Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి చికెన్ పులావ్ ఈజీగా ఇంట్లోని మన టేస్ట్కి తగ్గట్టు స్పైసెస్ అడ్జస్ట్ చేస్తూ ఎలా చేసుకోవాలనేది ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా విడివిడిగా మనకు ముక్క విడిపోకుండా ఎలా చేసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం. నిజంగా అండి టేస్ట్ వైజ్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది అనమాట. దానికోసమని మనకు ముందుగా కావాలి, నేను తీసుకున్నాను హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని అందులోకి యాడ్ చేశాను సాల్ట్ అనమాట, తగినంత సాల్ట్. ఇక్కడ నేను తీసుకుంటున్నాను స్పైస్ అయితే నాకు తగ్గట్టు కొంచెం స్పైసీగానే తింటాను కాబట్టి రెండు టీ స్పూన్స్ అంతా కారం అనమాట. ఇది స్పైసీగా ఉంటుంది కారం. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ అప్పటికప్పుడు దంచుకున్నది, పెరుగు అనమాట. పెరుగు అయితే కంపల్సరీ తీసుకోవాలి ఆ కమ్మదనం కోసమని. కలిపి పక్కనుంచుకున్న తర్వాత మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాలి. బాండి పెట్టేసుకొని ఒక బగోన్ పెట్టుకున్న తర్వాత మనం ఆయిల్ నెయ్యి రెండు ఈక్వల్గా తీసుకున్న తర్వాత ఆనియన్స్ అనేటివి మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అవి కొంచెం రెడ్ కలర్కి వచ్చిన తర్వాత టమాటో, అలాగే పుదీనా, కొత్తిమీర ఇవి యాడ్ చేసుకోవాలి. ఉంటే యాడ్ చేసుకోవచ్చు పుదీనా, లేదు అంటే లేదు. ఇక్కడ కలిపి ఉంచుకున్న మనకు చికెన్ మిక్స్ ఉంది కదా, దాన్ని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. కొంచెం అలా ఉడకనివ్వాలన్నమాట. పైనుంచి మనం గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికిన తర్వాత నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని నీళ్ళు వంచేసుకొని ఇక్కడ వేసి, ఇక్కడ మనకు చికెన్తో పాటు డ్రైగా మనకు కుక్ అవ్వాలన్నమాట కంపల్సరీ. ఇక్కడ మనం వాటర్ వేయకుండా ఒక 5 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత మనం రైస్కి తగ్గ క్వాంటిటీలో మనం గ్లాస్కి 1.5 గ్లాస్ రైస్ అయితే 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని మనం ఇక్కడ ఎసరు అనేది పెట్టుకోవాలి. ఎసరు ఇలా వచ్చిన తర్వాత మనకు ఇష్టం ఉంటే ఇక్కడ గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే అవసరమే లేదు. ఎందుకంటే ఆయిల్లో కూడా మనం చెక్క కొంచెం చెక్క, ఇలాచి, లవంగా, సహజీరా వేసాం కాబట్టి అవసరం లేదు. ఫైనల్గా ఉడుకుపట్టిన తర్వాత మనం టేస్ట్ అనేది ఇక్కడ ఉప్పు అనేది టేస్ట్ చేయాలి. ఒకసారి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఉడుకుతుందనమాట. నాకు కొంచెం అయితే ఉప్పు పట్టిందనమాట, ఉప్పు అవసరమైందనమాట. ఉప్పు వేసి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దమ్ వేసిస్తున్నాను. దమ్ వేసిన తర్వాత ఫైనల్గా వచ్చేసి మనకు చికెన్ పులావ్ ఇలా వచ్చేసింది. ఘుమఘుమలాడుతూ చాలా టేస్టీగా, నిజంగా ఎంత బాగా ఉంది అని అంటే సూపర్గా ఉందన్నమాట. ఫైనల్గా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత చికెన్ పులావ్ ఇలాగా ఉంది అనమాట. చాలా టేస్టీగా మన టేస్ట్కి తగ్గట్టు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం కన్నా ఇంకా ఏముంది చెప్పండి. నిజంగా చాలా టేస్టీగా వచ్చిందనమాట. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోద్దు. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలే మర్చిపోవద్దు. Thank you for watching.